విభూతి ధారణకు సాధారణంగా ఉపయోగించే మంత్రం: ఓం భూతిర్ భూతికరి పవిత్ర జనని వాపోగ విధ్వంసిని సర్వ ఉపద్రవనాశిని సర్వార్ధ సంపత్కరి భూత ప్రేత పిశాచ రాక్షస గణారిష్టాది సంహారిణి. ఈ మంత్రం విభూతిని ధరించేటప్పుడు పఠిస్తారు. ఇది దుష్టశక్తుల నుండి రక్షణ, సంపద మరియు పవిత్రతను ప్రసాదిస్తుందని నమ్ముతారు. విభూతి ధారణ మంత్రం యొక్క అర్థం: ఓం. ఇది ఒక పవిత్ర శబ్దం, విశ్వాన్ని సూచిస్తుంది. భూతిర్ భూతికరి: విభూతిని ధరించడం వల్ల శుభం కలుగుతుంది. పవిత్ర జనని: విభూతి ధారణ పవిత్రతను ఇస్తుంది. వాపోగ విధ్వంసిని: ఇది అన్ని ఉపద్రవాలను, కష్టాలను తొలగిస్తుంది. సర్వ ఉపద్రవ నాశిని: అన్ని రకాల కష్టాలను నాశనం చేస్తుంది. సర్వార్థ సంపత్కరి: ఇది అన్ని రకాల సంపదలను ప్రసాదిస్తుంది. భూత ప్రేత పిశాచ రాక్షస గణారిష్టాది సంహారిణి: ఇది భూత, ప్రేత, పిశాచ, రాక్షస గణాల నుండి రక్షణ కల్పిస్తుంది. విభూతి ధారణ విధానం: కుడిచేతి మధ్యమ, అనామిక వేళ్లతో విభూతిని తీసుకోండి. నుదుటిపై పెట్టుకునేటప్పుడు ఎడమ నుండి కుడి వైపుకు రేఖలు తీర్చిదిద్దండి. అంగుష్టంతో కుడి నుండి ఎడమకు మూడు రేఖలుగా విభూతిని ధరించండి. దీనిని త్రిపుండ్రం అంటారు.